ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా దేహానంతరం సాయి అంకిత భక్తులు శ్రీ వేమూరి వెంకటేశ్వర్లు గారిని బాబా రక్షించిన వైనం ఇప్పుడు తెలుసుకుందాం. 1935వ సంవత్సరమున నవంబర్ 20వ తేదీన తెల్లవారుజామున వీరు తెనాలి నుండి రేపల్లెకు వెళ్ళుటకు ఇంటి నుండి గుర్రపు బండిలో స్టేషన్కు బయలుదేరింది. అప్పటికి విద్యుత్ దీపములు లేవు. వీరు ఎక్కిన గుర్రపు బండి వేగముగా వెళ్ళుచున్నది. తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఆ చీకటిలో వీరి బండికి వెనుక కొంత దూరం నుండి, ఏ బండి ఆపు ఆపు, బండి ఆపు ఆపు అని కేకలు వీరికి వినబడినవి. ఎవరో బండి ఆపుమని కేకలు వేయుచున్నారు. బండి ఆపుమని బండివానితో వెంకటేశ్వర్లు గారు చెప్పగా, మనల్ని కాదులేండి, రైలు టైం అవుతున్నది అని అనుచు ఆ బండివాడు బండి ఆపకుండా బండిని పోనిచ్చాడు. ఆ దారిలో 3 కాలువలకు కలిపి వంతెనలు ఉన్నవి. ఆ వంతెనలలో మొదటి వంతెన బండి ఎక్కినది. 4 అడుగులు కూడా ఎక్కలేదు. అంతలో ఎవరో ఆ బండి కుడిపక్క చక్రమును గట్టిగా నెట్టినారు. ఆ తోపుకు బండి పడిపోవునంతగా అనిపించి బండివాడు గుర్రమును పట్టి నిలిపి బండిని ఆపినాడు. ఆ చక్రమును నెట్టిన వ్యక్తి బండివానిపై కేకలు వేయిచూ, ఆపమని కేకలు వేయిచున్నను బండి ఆపలేదేమి? నీకు చెవులు లేవా? వినబడుట లేదా? నూలు వాసిలో ప్రమాదం తప్పిపోయినది. ఈ బండి చక్రము ప్రక్కన ఉన్న శాయి మేకు ఊడిపోయి చక్రము ఇరుసు చివరకు జారి వచ్చి క్రింద పడిపోవటకు సిద్ధముగా ఉన్నది. ఒక్క క్షణమైనచో ఈ బండి కాలువలో పడి ఉండేది. దానితో మీరు మీ గుర్రము కూడా కాలువలో ఉండేవారు. ఎంత అజాగ్రత్త అని ఆ బండివానిపై అరచుచూ చీవాట్లు పెట్టినాడు. ఇదంతయు బండిలో ఉండి వినుచున్న వెంకటేశ్వర్లు గారు బండి నుండి బయటకు దూకి చూడగా ఆ బండి చక్రమునకు రక్షగా ఉండడి శాయిమేకు లేక ఆ చక్రము ఊటకు సిద్ధముగా ఉన్నట్లు మున్సిపల్ కిరోసిన్ వీధి లైట్ల వెలుతురులో చూచి తమను సమయమునకు వచ్చి కాపాడిన వాని వంక చూచినాడు. ఆ వ్యక్తి ఎలా ఉన్నాడంటే నెరసిన మాచిన గడ్డముతో ముడతలు పడిన ముఖము, భుజము పైన అతుకుల బొంత, మోకాలు జారని చింపిరి పంచెతో ఉండి, బాబు భయము లేదు, ఇక నేను వెళ్ళి రానా, ప్రమాదం తప్పిపోయినదిలే అనుచు అచటి నుండి వెళ్ళిపోయాను. ఈ హడావిడిలో తత్తరపాటులో తనను ఆ విధముగా రక్షించిన వ్యక్తికి కృతజ్ఞత చెప్పుట గాని, ఆ వ్యక్తిని గురించిన వివరములు తెలుసుకొనుట గాని వెంకటేశ్వర్లు గారు చేయలేదు. ఆ చీకటిలో ఆ వ్యక్తి వంతెన దిగి వెళ్ళిపోయాను. వెంకటేశ్వర్లు గారు బండి ఎక్కక కాలినడకన స్టేషన్కు బయలుదేరిరి. అట్లు వెళ్ళుచు సాయిబాబా కాక నన్ను ఈ ఆపత్తు నుండి కాపాడు వారెవరు అని తలంపు రాగానే ఆ ఆవేశంలో బాబా అని కేకలు పెట్టిరి. అంత చీకటిలో ఆ బండి చక్రమునకు సాయి మేకు లేదని గమనించు వారెవరు? వెనుక దూరంలో ఉండి కేక వేయుచున్న వ్యక్తి పరిగెత్తుచున్న బండిని ఎట్లు చేరి సమయమునకు చక్రము పడకుండా లోపలకు నెట్టి ఎట్లు కాపాడగలిగెను? అది శ్రీ సాయికే సాధ్యము కానీ ఇతరులకు అట్లు రక్షించుటకు సాధ్యమవదు. నా వెంటనే ఉండి నా కొరకు కేకలిడుచు పరిగెత్తి వచ్చి నాకు ప్రాణదానమిడిన సాయి ప్రభువును గుర్తించలేకపోతేనే, కృతజ్ఞత చెప్పలేకపోతేనే అని వెంకటేశ్వర్లు గారు చింతించిరి. అందరితో ఒకనిగా మాత్రమే బాబాను కూడా తలచినంత మాత్రమున ఇట్టి ఫలితాలను పొందలేము. బాబాయే మనకు సర్వస్వం అని నమ్మి త్రికరణ శుద్ధిగా ఆశ్రయించినప్పుడే ఇట్టి ఫలితములను పొందగలం. అలా సర్వస్వ శరణాగతిగా బాబాను ఆశ్రయించుట చేతనే ఈ గ్రంథమునందు గల వారందరూ సాయి అంకిత భక్తులుగా గుర్తింపు పొందిరి. అట్టి వారు తాము బాబా అనుగ్రహమునకు పాత్రులగుటతో మిన్నకుండగా సాయితత్వ ప్రచారం ద్వారా మనందరినీ సాయి అనుగ్రహమునకు పాత్రులగునట్లు చేయుచుండిరి. అయితే బాబాను త్రికరణ శుద్ధిగా ఆశ్రయించక సర్వస్వ శరణాగతి పొందని వారు మరి ఒకరికి బాబా అనుగ్రహం కలుగునట్లు ఎట్లు చెప్పగలరు, చేయగలరు? కనుక సాయి భక్తులెల్లరూ శ్రీ వేమూరి వెంకటేశ్వర్లు గారిలా శ్రీ సాయిబాబా ఎందే పరిపూర్తి విశ్వాసముంచి చరితార్థులగుటకు ప్రయత్నించగలరు. సర్వం శ్రీ సాయినాథార్పితమస్తు. గురుదేవతార్పితమస్తు. సాయి బంధువులందరికీ ఈ కంటెంట్ నచ్చినట్లయితే అందరూ కూడా ఓం సాయిరామ్ అని టైప్ చేయగలరు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సర్వం శ్రీ సాయినాథార్పితమస్తు.